గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదా రంగనాథాయ నమః. తిరుప్పావైలోని 18వ పాసురముని తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం. ఈ 18వ పాసురంలో నంద, యశోద, శ్రీకృష్ణ, బలరాములను లేపియున్నను శ్రీకృష్ణ స్వామిని లేవకుండా చేసిన పురుషాకార భూతురాలుగా ఉన్న నీలాదేవిని గోదాదేవి, గోపిక సఖులు లేపుచున్నారు. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమస్కందంలో గోదాదేవి భావాల్ని గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో.
ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూపదారుణ్య సౌజన్య శ్రీబలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను నే కన్యలు కోరరు కోరదే మును రమాకాంతాలలామంబు రాజన్యానేకపసింహ నావలననే జన్మించనే మోహముల్.
ఈ పద్యం యొక్క భావం: ముకుంద, రాజులనే మత్తేభాల పాలిటి సింహమా, నీవు ధన్యుడవు, అందరి మనసులు అలరించేవాడవు. కులం, రూపం, యవ్వనం, సౌజన్యం, శ్రీ, బలం, దాన, పరాక్రమం, కరుణాది సకల సుగుణ శోభితుడవు. అలాంటి నిన్ను ఏ కన్యలు కోరకుండా ఉంటారు, మోహించకుండా ఉంటారు? పూర్వం కాంతామణి లక్ష్మీదేవి నిన్ను వరించలేదా? అయినా లోకంలో రుక్మిణి అనబడి నా ఒక్కదాని వలననే మోహం అనేది పుట్టిందా ఏంటి అని పై శ్లోకం యొక్క భావం. ఇప్పుడు తిరుప్పావై 18వ శ్లోకం యొక్క భావం తెలుగు భాష తీయదనంలో. మదగజము వంటివాడు, ఓటమి లేని భుజబలం కలవాడు అయినా నందగోపాలునికి కోడలగు నీలాదేవి, పరిమళించే శిరోజాలు కలదానా, తలుపు గడియతీ, అంతటా కోళ్లు కూస్తున్నాయి సుమీ. పూల గురువింద తీగల పందిళ్లపై కోకిల సమూహాలు కూస్తున్నాయి సుమీ. బంతిచే నిండియున్న వేళ్లు కలదానా, అంటే మీరు వచ్చిన పని ఏమనినా నీ ప్రియుని పేరు పాడటం కోసమైనా తలుపు తెరుచుకుని రండి. ఎర్రతామరల వంటి శ్రీహస్తాన్ని అందమైన గాజుల చప్పుడు అవుతుంటే సంతోషంతో వచ్చి తలుపు తీ. ఇదే కదా మన వ్రతం. విష్ణు చిత్తు తనూజాయే గోదాయే నమః.